ప్రార్థన చేసే క్రైస్తవుడుగా, లేకుంటే ప్రార్థించే క్రైస్తవురాలుగా మనం ఉండాలి అనేది మొదటి మాటను మనం నేర్చుకుంటున్నాం. కీర్తన గ్రంథంలో కీర్తనకారుడు ఒక చక్కటి మాట అంటున్నాడు. 119వ కీర్తన 71వ వచనాన్ని ఎవరైనా ఒక్కరు చదివి సాయం చేయండి. కీర్తన 119వ సంకీర్తన 71వ వచనం. రైట్. నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమ నొందియుండుట నాకు మేలాయను.
నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమనొంది నాకు మేలాయెను.
ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు, శ్రమ నొంది ఉండుట నాకు మేలు అని మాట్లాడుతున్నాడు. ఒకవేళ శ్రమనే లేకపోతే ఏ మనిషి కూడా దేవుని వైపు తిరగడు. అవునంటారా కాదంటారా? Yes or no? ఒకవేళ నో ప్రాబ్లం అనుకోండి, అసలు without there is no problem at all. ఒక మనిషికి సమస్యలే లేవనుకోండి, దేవుడు గుర్తొస్తాడా? ఏ మనిషికైనా దేవుడు గుర్తొస్తాడా? అస్సలు గుర్తురాడు. ఒకవేళ సమస్య ఉంటే తప్పకుండా మనము దేవుని ఆశ్రయిస్తాం, దేవుని దగ్గరికి.